హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ చాలా చాలా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే thank you so much. ఎందుకంటే నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు. సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. ఈరోజు ఏంటంటే మీకు రెసిపీ చూపిస్తా, ఏందో చూసేద్దామా? Let's go.
నేనైతే ముందుగా చేపల్ని ఫ్రెష్గా కడిగేసుకున్నా, పక్కన పెట్టుకున్నా. అలాగే కావలసిన చింతపండుని కూడా నానబెట్టుకొని పిసుక్కున్నా, అది కూడా పక్కన పెట్టేసుకున్నా. మొత్తం మెత్తగా స్మాష్ చేసుకొని తర్వాత దాంట్లో కావాల్సిన మసాలా కూడా ఎంచుకొని ప్రిపేర్ చేసుకున్నా. తర్వాత ఆయిల్ బాగానే వేసి టమాటో టూ టమాటా వేసుకొని మంచిగా వేగేదాకా ఆయిల్లో వేగనివ్వాలి. వేగనిచ్చాక దాంట్లో ఇంత పసుపు, తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి. మీకు కావాల్సినంత వేసుకోండి అల్లం పేస్ట్. తర్వాత టూ టేబుల్ స్పూన్ అయితే నేను కారం వేసుకున్నా చూడండి. కారం అవి కూడా టమాటా స్మాష్ అయ్యాక ఆయిల్లోనే వేసుకోవాలి. వేసేసుకొని నేనైతే ముందుగా మొత్తం కలిపేసుకున్నా ఒకసారి. అది చూడండి ఎంత చిక్కగా వచ్చేసిందో గ్రేవీ లాగా. తర్వాత మంచిగా గ్రేవీ లాగా వచ్చినాక ఫిష్ని అయితే దాంట్లో వేసేస్తున్నా. ఫిష్ని కడిగిన ఫిష్ని అయితే వేసేస్తున్నా. వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక మొత్తం అయితే ఫిష్ని అయితే వేసేసుకొని కలుపుకుంటున్నా చూడండి ఫ్రెండ్స్. కలిపేసుకొని అలా కలుపుకుంటే ఏంటంటే ముక్కకి ముక్క కూడా మంచిగా ఉడుకుతుంది, ప్లస్ ముక్కకు కూడా మంచిగా పట్టేసుకుంటుంది. ఆయిల్లోనే వేయించితే ముక్క ఇరగకుండా గట్టిగా ఉంటుంది. కాసేపు ఉడకనివ్వాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని చూడండి ఎలా ఉందో ఆయిల్ వేయించుకో. తర్వాత మనం పిండుకున్న చింతపండు ఉంది కదా, అది వేసేసుకుంటున్నా. పోసేసుకొని ఒకసారి అయితే హై ఫ్లేమ్లో పెట్టుకుంటున్నా. తర్వాత సాల్ట్ వేసుకుంటున్నా. వేసేసుకొని ఒకసారి అయితే కలబెట్టుకోవాలి. కలబెట్టుకున్నాక చూడండి ఇలా పొంగులు వస్తుంది, ఉడకనివ్వాలి. ముక్క అయితే ఇరగదు. తర్వాత నేనైతే దంచి పెట్టుకున్న మసాలా ఉంది కదా, మెంతులు, జీలకర్ర, ఓమ వేసేసుకొని దంచుకోండి, ప్రిపేర్ చేసుకోండి, బాగుంటుంది. వేసేసుకుంటున్నా. వేసేసుకొని స్టవ్ ఒకసారి అయితే కలబెట్టుకుంటున్నా. కలబెట్టుకొని స్మెల్ అయితే అద్రిపోయేటట్టు వస్తుంది అప్పటికే. కలబెట్టుకొని కాసేపు అయితే ఉడకనిచ్చుకుంటున్నా. తర్వాత నేనైతే స్టవ్ని ఆఫ్ ఆఫ్ చేసేస్తున్నా. తర్వాత ప్లేట్లో పెట్టుకొని జొన్న రొట్టెలతో తినండి, ఎంత బాగుంటుందంటే ఇంకోసారి కూడా తినాలనిపించేంత బాగుంటుంది.
మీరు కూడా ట్రై చేయండి. బాయ్ ఫ్రెండ్స్.
చాలా అంటే చాలా బాగుంది. మా చిన్న పొట్టోనికి పెట్టినా అంటే వాడు కడుపు నిండా తిన్నాడు, నేనే తిన్నా. బాగుంది, చాలా అంటే చాలా బాగుంది.